కుదబక్ష గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను పందుల జయలక్ష్మి పాండుగౌడ్, కుదబక్షపల్లి గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గ్రామ అభివృద్ధి కొరకై అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు, విద్యుత్ సమస్యల పరిష్కారం, సీసీ రోడ్ల నిర్మాణం ఏర్పాటు చేస్తాము. యువతకు క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేస్తాము. ఓపెన్ జిమ్, లైబ్రరీ ఏర్పాటు చేస్తామని హామీ ఇస్తున్నాము. కనుక మీ అమూల్యమైన ఓటుని కత్తెర గుర్తుపై వేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా కోరుతున్నాము.
కొదవాక్షపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. నేను పందుల జయలక్ష్మి పాండుగౌడ్, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. కొదవాక్షపల్లి గ్రామ ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి. ఎందుకంటే కొదబాక్షపల్లి అభివృద్ధి పదంలో నడవాలంటే ఇంతకుముందు గతంలో 13 సంవత్సరాల కింద నేను ఎంపీటీసీగా పోటీ చేసిన, ఓడిపోయినా. 13 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు నేను ప్రజల మధ్యలోనే ఉన్నా. ఏ రోజుకినా ఊరిని వదలలేదు. ఊర్లో ఉన్న సమస్యలు నా శక్తి కొద్దీ నాకు చేతనైన సాయం చేసిన. గెలిచిన వాళ్ళు డబ్బులు సంపాదించుకోనికి హైదరాబాద్ పోయిరు, మళ్ళీ ఓట్లు వచ్చినప్పుడు ఓట్ల కోసం మళ్ళీ ఊరికి వస్తారు. మీరు గమనించాలి, గతంలో కులమని సంఘమని మేము అది చేస్తాం ఇది చేస్తామని చాలా చెప్పిర్రు. ఎవరిగినా ఏది చేయలేదు. నాకు ఏ పదవి లేకున్నా నేను కులానికి గిన నా శక్తి కొద్దీ సాయం చేసిన. గౌడ సంఘం కట్టియడంలో నేను ముందుండి నడిచిన. అదేవిధంగా కొదవాక్షపల్లిలో 17 సంవత్సరాల నుండి ముత్యాలమ్మ బోనాల పండుగ నేను ముందలుండి నడిపిస్తున్నాను. సాయిబండ తండలో మారమ్మ గుడి నేను దగ్గరుండి, పైసలు నాయి కాకుండొచ్చు కానీ నేను దగ్గరుండి పనిచేసిన. అది సాయిబండ తండ ప్రజలకు మరియు కొదవాక్షపల్లి ప్రజలకు గిన తెలుసు. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ ముగ్గుల పోటీలో ముందుండి, అదేవిధంగా క్రికెట్ టోర్నమెంట్, అదేవిధంగా గత 2 సంవత్సరాల నుంచి కొదవాక్షపల్లిలో సర్పంచ్ల లేరు. పదవికాలం ముగిసిన 2 సంవత్సరాల తర్వాత ప్రతిరోజు నేను ప్రజలకు ఏ సమస్య రాకుండా బోర్ వాటర్ సమస్య కానీ స్ట్రీట్ లైట్లు కానీ నా సొంత ఖర్చుతో నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి నేను పని చేయించిన. గ్రామ ప్రజలందరికీ తెలుసు. ఈ రోజు వచ్చి మేము పోటీ చేస్తాం, మాకు ఓటు వేయాలని అడుగుతుర్రు. నేను ఒక్కటే అడుగుతున్నా, మీరు కొదబాక్షపల్లికి ఏం చేసిర్రో చెప్పగలం. గతంలో పదవి చేసిన వాళ్ళు గౌడ సంఘం అడ్డం పెట్టుకొని గౌడ కులస్తులతోటి ఓట్లు వేయించుకొని గౌడ సంఘానికి ఒక చిల్లి గవ్వ ఒక తట్ట మట్టిగిన పొయ్యని వ్యక్తులు ఈ రోజు వచ్చి మేము గౌడ సంఘం, మేము గౌడ్లము అని మాట్లాడు. సిగ్గు ఉండాలి మాట్లాడడానికి. మీరు ఏం చేసిర్రు? కులానికే కాదు ఊరికి ఏం చేసిర్రో చెప్పండి ఫస్ట్. మీరు చెప్పిన తర్వాత ఓటు అడగండి. బహిరంగంగా చర్చ పెడదాం.
పబ్లిక్లో కూర్చుందాం, ఎవరేం చేసిర్రు, నేనేం చేసినా పదవి లేకున్నా మీరేం చేసిర్రు పదవి ఉన్నప్పుడు. ఇప్పుడు నిలబడ్డ వ్యక్తికిన ఎన్నడిగిన గతంలో కానీ ఈ రోజు కానీ ఈ రోజు వరకు కానీ ఎలక్షన్ వచ్చిందంటే ఊరికి వచ్చిన వ్యక్తే తప్ప ఊరు బాగోలు కానీ ఊర్లో ఏం సమస్య ఉంది, ఎవరికి ఏం సమస్య ఉంది అని అడిగిన వ్యక్తి కాదు. అందుకోసం మీరందరూ దయచేసి పందుల పాండు ప్రతినిత్యం కొదవాక్షపల్లి గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలే నా సమస్యగా నేను ఏదో ఒక రోజు నాకు అవకాశం వస్తుంది. అవకాశం వచ్చిన రోజు పబ్లిక్ నన్ను ఖచ్చితంగా నన్ను గెలిపిస్తారనే ధీమాతోటే నేను ఇన్ని ఏళ్ళకెళ్ళి ఊరికి సేవ చేసుకుంటూ వచ్చిన. గ్రామ ప్రజలందరూ గమనించాలి. ఇవాళ మస్తుగా హైదరాబాద్కి వెళ్ళి వచ్చి మేమున్నామంటారు, మళ్ళా వాళ్ళు హైదరాబాద్ పోతారు. ఎందుకంటే వాళ్ళు డబ్బు కోసం వచ్చిర్రు. అందరికీ తెలుసు ఊర్లో ఏం టాపిక్ నడుస్తుంది, ఎందుకోసం వాళ్ళు పోటీ చేయాలని, ఎందుకు ఇంత అది చేస్తుర్రని. నాకు అవన్నీ అవసరం లేదు. నేను ఒకటే, నేను ఎన్నేళ్ళు సేవ చేసినా, నాకు ఏ పదవి లేకున్నా సేవ చేసిన, పదవి ఉంటే నా బాధ్యతగా భావించి ఇంకా ఎక్కువ సేవ చేస్తానని కొదవాక్షపల్లి గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుచున్నాను. కొదవాక్షపల్లి గ్రామ ప్రజలు మమ్మల్ని సర్పంచ్గా గెలిపిస్తే మేము గ్రామానికి అభివృద్ధి, underground drainage first, second వచ్చేసి బోర్ వాటర్ సమస్య, అదేవిధంగా గ్రామంలో యువతకు వాలీబాల్, కబడ్డీ గ్రౌండ్ అభివృద్ధి, ఓపెన్ జిమ్, లైబ్రరీ, కొదబాక్షపల్లి గ్రామంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసే విధంగా నేను మాటిస్తున్నా. యువకులందరూ నాకు సహకరించాలని కోరుచున్నాను. అదేవిధంగా కొదబాక్షపల్లిలో ఎప్పుడో ఎన్నో సంవత్సరాలకెళ్ళి బొడ్రాయి పండుగ చేయాలనే భావన ప్రతి ఒక్క జనాలలో ఉంది. కానీ పండుగ అనేది మనందరం కలిసి చేసుకోవాలి కాబట్టి ప్రతి ఇంటికి చందా చేసి చందా చేయంగా మిలిగిన డబ్బులు నేను పెట్టి బొడ్రాయి పండుగ చేపిస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నాను.